Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. మోదీ స్కీమ్ భూమి ఉన్న రైతులకు శుభవార్త. మోదీ ప్రభుత్వం నుండి ఇరవై ఐదు వేలు అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటివరకు మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని మా కామెంట్ రూపంలో తెలియజేయండి. సొంత భూమి ఉన్న రైతులకు మోదీ ప్రభుత్వం ఇరవై ఐదు వేలు ఇచ్చే రైతు వ్యవసాయ అభివృద్ధి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు తరచూ కొత్త పథకాలు ప్రవేశపెడుతున్నాయి. రైతులకు వ్యవసాయంలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రభుత్వం అనేక పథకాలు అమలు చేస్తుంది. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రధానమంత్రి కిసాన్ యోజన నుంచి అందరికీ తెలిసిందే. వ్యవసాయంలో రైతులకు ఆదుకునేందుకు మోదీ ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేసింది. మూడు వాయిదాల్లో సంవత్సరానికి రెండు వేలు కేంద్ర ప్రభుత్వం కూడా ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ఇస్తుంది. ఈ పథకం కింద కోట్లాది మంది రైతులకు లబ్ధి పొందుతున్నారు. ప్రస్తుతం ఈ పథకం ద్వారా లబ్ధి పొందిన రైతులకు కోసం ప్రత్యేక పథకాలు అమలు అవుతున్నాయి. పీఎం కిసాన్ పథకం కింద ఒకటే రైతుకి ఈ పథకానికి ఎక్కువ డబ్బులు పొందవచ్చు. భూమి ఉన్న రైతులకి ఇది వర్తించును. ప్రస్తుతం ఈ రాష్ట్రంలో ప్రభుత్వం వ్యవసాయ భూమి ఉన్న రైతుల కోసం కొత్త పథకాన్ని ప్రవేశపెట్టిన ఈ పథకం కింద రైతులకు ఒక్కొక్కరికి ఇరవై ఐదు వేలు లభిస్తుంది. మరో ఇరవై ఐదు వేలు నేరుగా లబ్ధిదారుల ఖాతాలోకి జమ చేస్తారు. ఈ పథకం యొక్క ఏకైక షరతు ఏమిటంటే ఈ పథకాన్ని పొందడానికి స్వంత భూమి ముఖ్య. ఈ ప్రత్యేకత సంపాదించాన్ని జార్ఖండ్ ప్రభుత్వం ప్రవేశపెడుతుంది మరియు జార్ఖండ్ రాష్ట్ర రైతులకు ఈ పథకం యొక్క ప్రయోజనాలు పొందుతున్నారు. మోదీ ప్రభుత్వం నుండి ఇరవై ఐదు వేలు ఒక హెక్టార్ భూమి ఉన్న రైతులకి ఐదు వేలు, రెండు హెక్టార్ల భూమి ఉన్న రైతులకి పదివేలు, మూడు హెక్టార్ల భూమి ఉన్న రైతులకి పదిహేను వేలు, నాలుగు హెక్టార్ల భూమి ఉన్న రైతులకి పదిహేను వేల నుండి ఇరవై వేలు, ఐదు హెక్టార్ల భూమి ఉన్న రైతులకి ఇరవై ఐదు వేలు లభించును. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.